గైస్ పుట్టగొడుగులు అయితే తీసాను, లేట్గా అయింది. ఒక నిన్న వస్తుంది, నిన్న సాయంత్రం కానీ నిన్న మార్నింగ్ వస్తే మంచి మొగ్గలు దొరుకుండే మరి. కానీ ఏదేమైనా మళ్ళీ ఎతుకుదాం, ఇంకా అడవిలో ఉన్నాయి కదా, ఎతుకుదాం.
Pawani ananka sinnaro.
Friends అందరికీ నమస్కారం. మీ పట్లగా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే పుట్టగొడుగుల కోసం మేము అడవికి వెళ్తున్నాం. దొరుకుతాయో దొరకవో తెలియదు కానీ ముందైతే వేట సురువు చేస్తాం, ఓకేనా? మీరు చేయవలసిన దాంట్లో ఫస్ట్ లైక్ చేసి మన వీడియోని లాస్ట్ వరకు చూడండి గైస్, ఓకేనా? Thank you. కిందటి వీడియోలో ఈ వాటర్ ఫాల్స్ వీడియో చూసారు కదా, ఇది బెండ్రే వాటర్ ఫాల్స్ వీడియో. ఎవరైనా చూడకపోతే దయచేసి ఈ ఛానల్లోనే విజిట్ చేసి చూసేయండి గైస్, ఎక్సలెంట్గా ఉంటుంది వీడియో అయితే, ఓకేనా? ఇది ఎందుకు పెట్టానంటే మీరు చూడలేదు అనుకుని పెట్టా. చూడండి గైస్, వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా వస్తుంది. నెక్స్ట్ లెవెల్ కదా. మనం వెళ్తున్న దారి చూడండి గైస్, దట్టమైన అడవుల వైపు మనం వెళ్తున్నాం, ఓకేనా? చూడండి చుట్టూ అడవే, చూస్తున్నారు కదా, చుట్టూ అడవే. మనం వెళ్తున్న రహదారి పూల తోటతో ఆహా అవుతుంది. పుట్టగొడుగులు అన్నది ఎవడు పడితే ఆడు దొరికిదండి, దొరకవలసిన వాళ్ళే దొరుకుతుంది. ఈ ఆవిటి ఇంకా దసరా అప్పుడు ఈ అడవి పుట్టగొడుగులు పుడతాయి. ఎప్పుడు పడితే అప్పుడు పుట్టవు. ముందు రోజు వర్షం గట్టిగా పడి నెక్స్ట్ రోజు అలా ఎతికితే దొరుకుతుంది. మాకు నిన్నైతే గట్టిగా వాన పడింది. ఒక టూ డేస్ త్రీ డేస్లోన ఇంకా దసరా ఉంది కాబట్టి ఈ టైంలోనే ఎతకాలి. ఎతికితే ఖచ్చితంగా దొరుకుతుంది. చూద్దాం దొరుకుతాయో లేదో. అది ఓన్లీ త్రీ డేస్ వరకే ఉంటుంది పుట్టి, తర్వాత మళ్ళీ అవి కుళ్ళిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అవి వస్తాయి కాబట్టి ఈ లోపలే మనం సక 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 ఎతికేయాలి, ఓకేనా? Thank you. మా బావాల పొలాలు చూడండి గైస్, ఎంత నీట్గా ఉంది కదా. ఎర్లీ మార్నింగు ఐదున్నర అవుతుందండి టైము, అందుకనే పచ్చగా ఉంది, బాగుంది కదా. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓకే, ఈ లొకేషన్ కోసమైనా లైక్ కొట్టండి గైస్, ఓకేనా? అక్కడే సూర్యుడు ఉదయిస్తాడు, ఇంక ఉదయించలే. చుట్టూ అడివే చూడండి, చుట్టూ పొలాలే. ఈ పొలాల గట్ల నుంచి మనం అయితే వెళ్తున్నాం. చూడండి గైస్, చూడండి. నిజంగా ఈ పల్లెటూరులో పుట్టాలంటే అదృష్టం ఉండాలి కదా. నిజంగా ఎక్సలెంట్గా ఉంది.
ఎర్లీ మార్నింగ్ బతీ కోసం చూడండి, పుట్టుకొడుకుల కోసం,
దసరాకు.
దసరా పుట్టుగొడుగుల కోసం. ఏది నీది?
నాది అదేంటి ఇచ్చాను.
ఏది? జల్లర జల్లర చూపించరా,
నన్ను నమ్మకం చేస్తాను, ఇది తీసుకుంటాను.
ముఖం చూపించండి రాదురా. రోజు తిరుగుతాము ఇదే ప్లేస్లో, అయినా కానీ మాకు దొరకట్లేదు. దొరకవలసిన వాళ్ళకి దొరుకుతుంది. ఇల్లు ఇది ఒకటి ఒకటి దొరికిందండి, ఇదిగోండి పిత్తిస్తున్నా.
ఏది?
ఓకేనా?
నేను
దసరా పుట్టుకొక్కులు ఉన్నాయి ఇక్కడ, ఒక నాలుగైదు దొరికినాయి, చూపిస్తా. ఇదిగోండి గాయస్, ఇది అరుదుగా దొరికే పుట్టుకొక్కులు అండి. ఓకేనా? చూడండి ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మార్నింగ్ వచ్చింత బాగు మరి. అక్కడ ఒక నాలుగైదు ఉన్నాయి చూడండి గాయస్. తీసి తర్వాత మీకు చూపిస్తా. ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ కొట్టండి గాయస్. పుట్టుకొక్కలు అయితే తీసాను, లేట్గా అయింది. ఒక నిన్న వస్తుంది, నిన్న సాయంత్రం కన్నా నిన్న మార్నింగ్ వస్తే మంచి మొగ్గలు దొరుకుండే మరి. కానీ ఏదేమైనా మళ్ళీ ఎతుకుదాం, ఇంకా అడవిలో ఉన్నాయి కదా, ఎతుకుదాం. అండి గాయస్, పుట్టుకొక్కలు లేట్ అయిపోయింది తీయడము. చే మార్నింగ్ లేక నిన్న సాయంత్రం వచ్చి ఉంటే మంచి పదును ఉంటుంది మరి. లేట్ అయిపోయింది గైస్. గైస్ మొత్తానికి అయితే ఇంత దొరికింది. ఓకే, వావ్, హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ దొరికింది. సరిపోద్దా ఈరోజుకి? లైక్ వేయండి గైస్. గైస్ మొత్తానికైతే సాయంత్రం కూరకి పనికొచ్చింది గైస్. చూడండి సాయంత్రం కూరకి. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? Thank you. అడవిలో దొరికిన, అడవిలో అరుదుగా దొరికి ఈ దసరా పుట్టుకొక్కులు చూడండి గైస్, క్లీన్ చేస్తున్నా. అది సూచించ
అంతే అది.
చూడండి గైస్, ఇది నీట్, ఈ మట్టి ఉంది కదా, ఇది నీట్ క్లీన్ చేయాలి గైస్. ఇలాగా మొత్తం క్లీన్గా నీట్ చేయాలి. ఈ బుర్ర దగ్గర అయితే జారు జారుగా ఉంటుంది, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ పుట్టుకొక్కులు దొరకవండి. అరుదుగా కావాలి, ఇష్టమైన అరుదుగా దొరుకుతుంది అంతే. ద ప్రతి దసరాకి ఆవతి అప్పుడు ఇవి దొరుకుతాయండి, మిగతా టైంలో దొరకదు. ఓకేనా? ఇలాంటి పుట్టగొడుగులు మీకు దొరికాయా? దొరికితే కింద కామెంట్ రాయండి గైస్.
దసరాది దసరాది మాత్రమే ఇంత పెద్దది.
చాలా అరుదుగా అరుదుగా దొరుకుతాయి గైస్ ఇలాంటివి. దట్టమైన అడవుల్లో ఎక్కడ పుట్టాలో అక్కడే పుడతాయి ఇవి, ఎక్కడ పడితే అక్కడ పుట్టవు. చూడండి ఇవి వచ్చి బయట కొనాలంటే కేజీకి ఐదు వందల నుంచి వెయ్యి ఎనిమిది వందల వరకు పలుకుతుందండి ఒక కేజీ. చూడండి గైస్, ఇవి నీట్గా తీయాలి. ఇవి తీయాలంటే కొంచెం కష్టమే. ఈ మట్టి ఇవన్నీ తీయడానికి చాలా కష్టపడాలి. కష్టపడుతూ తినడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
తినడానికి మాత్రం బాగుంది.
ఓకేనా? మళ్ళీ వండేటప్పుడు తీస్తాను, ఓకేనా? అంతవరకు చూడండి గైస్, చాలా కష్టం క్లీన్ చేయడం, చాలా కష్టం. మళ్ళీ ఇది రెండోసారి కడగాలి. చూడండి ఇవన్నీ మట్టి ఉంది, మళ్ళీ రెండోసారి కడగాలి ఇది. ఓకేనా? లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములు. చూసారు కదా పుట్టగొడుగులు కొంచెం ఒక కేజీ కేజీ లాగా దొరికింది గైస్. అదే బయట కొనాలనుకో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలుకుతుంది. కాబట్టి సొంతంగా అడవికి వెళ్ళి ఇలా దొరికింది, మేమైతే తింటున్నాం. ఓకేనా? మీరు మాలాంటి గిరిజనులు ఇలా ఉంది గైస్. మా గిరిజనులు ఇలా కొనకుండానే అడవిలో దొరికేవి తింటూ బతుకుతాం. ఏం చేస్తాం?
Yar yar na yar yar.
మై చూడండి
Ngomong babang.
చిన్నిల్లు చూడండి, ఇప్పుడు వండుతున్నాం ఇక్కడ పుట్టగొడుగులు వండుతున్నాం.
Eh, nyageling parang.
ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా?